హాయ్ ఫ్రెండ్స్, టెర్రస్ గార్డెన్లో గోరింట పువ్వులు. వీటిని గోరింట పువ్వులు మేమంటామండి, మీరు దీన్ని ఏమంటారో తెలియదు. వీటిని యాక్చువల్లీ బాల్సమీనా ఫ్లవర్స్ అంటారు, ఆంగ్లంలో బాల్సమీనా ఫ్లవర్స్. ఇవి మా టెర్రస్ గార్డెన్లో చాలా చాలా విత్తనాలు వేసాను. మొక్కలు బాగానే నిలిచాయండి, చాలా హెల్తీగా లెగిసాయి మొత్తం. ఇవి యాక్చువల్ వచ్చి రెడ్ ఇవి పింక్లో ఉంటాయి. కొంచెం రె మామూలు స్టార్టింగ్లో అయితే రెడ్ ఉంటాయి, అలాగ వచ్చేసరికి పింక్ అవుతాయి. ఇది సీతమ్మ జడ అంటామండి, అదే కోడి జుత్తు అంటాము, సీతమ్మ జడలు అంటాము. యాక్చువల్లీ ఇవి చెట్టు అయ్యింది, ఇంకా ఫ్లవర్ అయ్యేటప్పుడు చూపిస్తాను. ఇది సో సో మొక్క అండి, దీన్ని ఏమంటారో తెలీదు. ఎగ్దమ్ లోటస్ ఫ్లవర్ లాగా ఉంటుంది. చూడండి చుట్టూ ఎలా జంటలు వచ్చాయి. ఇది ఇక్కడ హిందీ వాళ్ళు దీన్ని చాలా మంచిది అంటారు ఇంట్లో పెట్టుకుంటే. దాన్ని అదే స్నేక్ ప్లాంట్ ఏదో అంటారు. సీతమ్మ జడలు అండి, ఇవి కూడా విత్తనాలు వేసాను, చాలా ఎక్కువయ్యాయి. ఇవి వచ్చి జినియా అండి, ఎల్లో కలర్ జినియా. యాక్చువల్లీ ఇవి విత్తనాలు వేసాను, చాలా చెట్లు అయ్యాయి. జినియా ఇంకా స్టార్ట్ అవ్వలేదండి, ఇప్పుడు పువ్వులు అయ్యేటప్పుడు మీకు ఒక వీడియో తీసి పెడతాను. ఇవి కనకాంబరాలు. ఆ టెర్రస్ గార్డెన్లో చాలా వేసాము ఫ్లవర్స్. ఇది జినియా, మందారం పెట్టాను అందులో. ఇది తమలపాకులు, జమ్మి చెట్టు, హిందీలో అయితే సమీవృక్ష అంటారు. తులసి, ఇవి గోరింట పూలు, ముద్ద గోరింట పువ్వులు అంటారండి. యాక్చువల్లీ చాలా ఎక్కువ, ఎన్ని విత్తనాలు వేస్తే అన్ని చెట్లు వచ్చాయి. ఇది మారేడు దళము, మారేడు చెట్టు, తెల్ల గులాబీ, మళ్ళీ స్టార్టింగ్లో వచ్చాయి ఇవి. ఇవి తెల్ల గులాబీ అండి, దేశీ గులాబీ తెల్లది. ఇది వచ్చి అదే మొండావిల్ల అంటారండి. యాక్చువల్లీ హిందీలో ఇంగ్లీష్లో మొండావిల్ల అంటారు. ఇది బేబీ పింక్ రోజెస్, ఇది దేశీదేనండి. ముద్ద మందారము లెమన్ ఎల్లో అండి, ముద్ద మందారం చాలా మొగ్గలు వచ్చాయి చూడండి. ఇవి వచ్చి నాగచంప అంటారండి. ఇవి హిందీలో తెలుగులో ఏమంటారో నాకు తెలియదు యాక్చువల్లీ. ఇవి మన సైడ్ ఎక్కడ నేను చూడలేదు, ఇప్పుడు అన్ని దగ్గరలో అయిపోయి. ఇది నాగచంప అంటామండి, ఎందుకంటే ఆకులు చూసారు ఆకారము అదే నాగ నాగుపాము ఆకారంలో ఉంటాయి. పగడ విప్పితే ఎలా ఉంటాయి అలాగో. ఇవి యాక్చువల్లీ దీన్ని ఏమంటారో తెలియదండి. అది ఉంటే దోమలు ఉండవంట. కొంచెం నేను సన్ రైజ్లో పెట్టాను, తర్వాత కింద పెడతాను బాల్కనీలో.
ఇప్పుడిప్పుడే వైట్ వైట్ మందార ఒకరు చిన్నది కట్ చేసి ఇచ్చారు కొమ్మ, అది పెట్టున్నాను దాంట్లో. బాల్సమినా అయిపోయిన తర్వాత అది లేస్తుంది. ఇది రెడ్ మందారం, ఇది యాక్చువల్ ఇది కూడా అదేనండి. కలవెంద అలోవెరా. ఇది చాలా ఇది ఇది యాక్చువల్ వచ్చి ఏకంగి అంటారండి దీన్ని. ఇది ఇవి కింద దుంపలు వస్తాయి, అల్లం అల్లం దుంపలు లెక్కే ఉంటాయి, అల్లగడ్డ అల్లం గడ్డలాగే. అవి యాక్చువల్లీ ఎండేసేసి ఆయిల్లో పెట్టి మన తలకి రాసుకుంటే చాలా బాగుంటుంది ఆయిల్లో వేసి, లేదా పచ్చిది కూడా బాగుంటుంది. చూడండి కరివేపాకు ఎంత బాగుంది, కరివేపాకు చెట్టు అండి. ఇది నాగచంప మూడు మూడు చెట్లు వేసానండి. చాలా ఎక్కువ పువ్వులు ఎప్పుడూ పూస్తూనే ఉంటాయి. ఇది లోటస్ అండి, అదే లోటస్ ఆకారంలో ఉంటుంది, చుట్టూ అలా కొమ్మలు వస్తాయి అందంగా. చూడండి నాగచంపలో నేను ఇక్కడ వచ్చి సువర్ణరేఖ మామిడి పండు మా బాబు పెట్టేశాడు. అది విత్తనం ఎంత చెట్టు పెద్దదయ్యింది. ఇవి వచ్చి డ్రాగన్ ఫ్రూట్, ఇవి మా పాప వచ్చి డ్రాగన్ ఫ్రూట్స్ తిన్నదండి. ఆ డ్రాగన్ ఫ్రూట్స్ విత్తనాలు వచ్చి అలాగ అన్నిట్లో వేసేస్తే అలాగ చిన్న చిన్న మొక్కలు లెగిసాయి. చూడండి ఇక్కడ ఎంత పెద్దగా ఉంది డ్రాగన్ది. డ్రాగన్ చెట్టు చాలా పెద్దగా, ముళ్ళు అమ్మో ముళ్ళు తాకితే కొంచెం బాగానే ఇది పెయిన్ వస్తాయి, ముట్టడానికి భయం అవుతుంది, తాకాలంటేనే భయం. ఇది చూడండి ఎంత హైట్ వచ్చింది. అలా విడిచిపెట్టేసాను. అందు అన్నిట్లో విత్తనాలు వేసింది మా పాప. యాక్చువల్లీ మా పాప ఫ్రూట్ తిన్నది, ఆ విత్తనాలు తీసుకెళ్ళి అలాగ సరదాగా పడేసేసరికి అన్నిట్లో చిన్న చిన్న చూడండి రెడ్ కలర్, స్టార్టింగ్లో రెడ్గా ఉంటాయి, అలాగా ఎండ తగిలేసరికి పింక్ కలర్లో వచ్చేస్తాయండి. ముద్ద గోరింటి పువ్వులు అంటారు. మారేడు దళం రెండు చెట్లు పెట్టుకున్నాను. కార్తీక నెలలో శివుడికి రోజు రెండేసి దళములు తీసుకెళ్తే ఎంత బాగుంటుందో. అలాగే మారేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణ.